హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to V J Kitchen. మనమైతే ఇప్పుడు IKEA దగ్గర ఉన్నామండి. స్టార్టింగ్ అయితే ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుండి ఎస్కలేటర్ ఉంది కదా, అలా ఎక్కేసి మనం పైకి వెళ్ళామంటే IKEA మొత్తం చూడొచ్చు అనమాట. నిన్న వీడియో చేశాను కదా, ఇది IKEA ఒక రోజులో చూపించడం ఒక వీడియోలో కుదరదని మళ్ళీ ఇంకొక వీడియో చేస్తున్నాను.
ఇక్కడ అన్ని రకాల వస్తువులు ఉంటాయండి. స్పూన్ కాడ నుండి పెద్ద పెద్ద టేబుల్స్, చైర్స్, డైనింగ్ టేబుల్స్ అన్ని వస్తువులు దొరుకుతాయి.
కావాల్సిన ఐటమ్స్ ఏమన్నా సరే మనకు మాత్రం దొరుకుతాయి. మేమైతే చిన్న చిన్నయే తీసుకున్నాము. ఇదంతా కూడా బెడ్స్ ఉంటాయండి. బెడ్స్ ఏరియా మొత్తం రకరకాల మంచాలు అన్నీ ఉంటాయి. అయితే రూమ్ అన్నమాట. ఒక రూమ్లో ఎలా క్రియేట్ చేసుకోవాలి, కప్బోర్డ్స్, బెడ్ అన్నీ ఇట్లా క్రియేట్ చేసి ఉంటాయి అన్నమాట. చూడండి, ఇక్కడ తిరిగి తిరిగి ఇంకా కూర్చున్నారు. ఇంకా ఈ ఏరియాకి వచ్చారంటే అందరు ముందు అమ్మయ్య అంటారండి, ముందు వచ్చేసి కూర్చుంటారు. తిరిగి తిరిగి అయిపోతాయి అన్నమాట నడుములు, అంత ఘోరంగా ఉంటుంది. కానీ ఎక్కడికక్కడ సోఫాస్, చైర్స్, బెడ్స్ అన్నీ ఉంటాయి కదా, మనం ఎక్కడ కావాలంటే అక్కడ కాసేపు కూర్చోవచ్చు అనమాట. చూడండి, ఇక్కడ మ్యాచింగ్ అనమాట. పిల్లోస్ కానీ బె బెడ్షీట్స్ కానీ ఈ బెడ్ మీద అన్నీ వేసి ఉంటాయి. మనం కావాలంటే ఈ బెడ్షీట్స్ కూడా తీసుకోవచ్చు.
ఇంకా సండే వచ్చిందంటే ఇక్కడ క్రౌడ్ చాలా ఉంటుందండి అసలు.
రకరకాల బెడ్స్ ఉంటాయండి. పిల్లలకి, చిల్డ్రన్స్వి, కిడ్స్కే కానీ పెద్దవాళ్ళకి, అందులో ప్లేస్కి తగ్గట్టుగా హాల్లో వేసుకునే కానీ దివాన్ కాట్ లాగా కానీ. ఇది వచ్చేసి లైట్ అండి. దీని రేట్ చూడండి, ఫోర్ థౌజండ్ ఎబో ఉంది. నాకైతే చాలా స్పెషల్ అనిపించింది. ఇది కూడా లైటే, నేను బాల్ అనుకున్నాను, తర్వాత తెలిసింది ఇది లైట్ అని చెప్పేసి. చూడండి, ఇలా పెడతారనమాట, ఇలా పెట్టుకోవాలి, ఇంక ఇలా వెలుగుతుంది. బాగుందండి ఇది టీవీ దగ్గర. చూసారు కదా ఎంత అందంగా ఉందో. దీనికి ఇది బాగా సెట్ అయింది. ఇంక ఇది కూడా ఒక బెడ్ లైట్ అనమాట. చూసారా, దీని కాస్ట్ టూ థౌజండ్ ఎబో ఉంది. ఇంక ఇది వచ్చేసి టేబుల్. పైన కూడా చూడండి, పైన కూడా ఇలా పెట్టి ఉంచారు, మనం ఇంట్లో పెట్టుకోవచ్చు అట్లా. ఇంక ఇదైతే నేనైతే పచ్చడి సీస్ అనుకుంటున్నాను, మన మామిడికాయ పచ్చడికి బాగా సెట్ అవుతుంది అనుకుంటా. ఇంకా ఇది డైనింగ్ టేబుల్. డైనింగ్ టేబుల్ మీద ఇలా చక్కగా సెట్ చేసి పెట్టారనమాట. దీనిపైన లైట్స్ చూసారా, మ్యాచింగ్ ఎంత బాగుందో.
నేనైతే దీని మూత తీసి చూశాను. ప్లాస్కో అండి ఇది, ప్లాస్కో. ఇదైతే మనం టాలీ టాలీ యూనిట్ దగ్గర అయితే చాలా బాగుంటాయి ఇవి. ఇట్లా గాజు వేయని పెట్టుకున్న బయటకి చక్కగా కనిపిస్తాయి అనమాట. డిన్నర్ సెట్ కానీ జ్యూస్ గ్లాస్ ఏవైనా సరే. ఇదేంటో నాకైతే అర్థం కాలేదు. డెకరేట్ ఐటమ్ ఫ్లవర్ వాజులు ఇట్లాంటివి మాత్రం చాలా బాగున్నాయి. పిచ్చి పిచ్చిగా డిజైన్స్ లేకుండా ఒకటే అనమాట. చాలా చాలా బాగున్నాయి. ఇవైతే రాకెట్ మోడలు, ఇవి కూడా బెడ్ లైట్స్ అనమాట. ఈ ప్లేట్ మాత్రం ఏంటో అర్థం కాలేదు కానీ మరి ఇది దేనికి యూస్ చేస్తారో తెలీదు. దాని కాస్ట్ చూసారు కదా. ఇంక ఇక్కడ వచ్చేసి ఇవన్నీ కూడా ఇట్లా లోపలన్నీ మనం పెట్టేసేసుకొని ఇంకా డోర్ వేసేసుకోవడమే. ఆ డోర్ కూడా చాలా బాగుంది. పైన ఒక ర్యాక్ ఇచ్చారు. చిన్న చిన్న మొక్కలు మనకి ఎలా కావాలంటే అలా, ఓపెన్ అంటే ఓపెన్లో ఉన్నాయి, అలాగే గ్లాస్ డోర్ అంటే గ్లాస్ డోర్లో ఉన్నాయి, మామూలుగా క్లోజ్ అనుకుంటే అలా కూడా ఉన్నాయి. ఇది చూడండి, ఇది గ్లాస్ డోర్ అనమాట, చిన్నది. లోపల పెట్టుకున్న బయటకు కనిపిస్తాయి. ఇండియా స్టైల్ కన్నా ఇక్కడ ఫారెన్ స్టైల్ ఎక్కువ ఉందన్నమాట. మనమైతే ఎక్కువ వుడ్ యూస్ చేస్తాం కదా. ఇది చాలా బాగుంది, కలర్ మాత్రం చాలా చాలా బాగుంది. ఇట్లా లోపల వైట్ పెట్టేసుకుంటే బయటకు మాత్రం చాలా అందంగా ఉంది.
అందరు లేచిర్రా ఈరోజు? నేను లేవలేదు.
చూసారు కదా ఇది ఎంత బాగుందో. సెవెంటీన్ అంటే ఎయిటీన్ థౌజండ్. ఇంక ఇక్కడ మిర్రర్స్ అయితే స్పెషల్ అండి, మిర్రర్స్ చాలా బాగున్నాయి. ఆల్రెడీ మేమైతే IKEAలో బుక్ చేసుకున్నాం అనమాట. మిర్రర్ ఆల్రెడీ మా ఇంట్లో పెట్టాము. ఇది దేవుడి దగ్గర పెట్టుకోవడానికి కానీ ఫ్రూట్స్ కానీ ఇది అయితే చాలా బాగుంటుంది.
ఇంకా చూసే కొద్దీ చూడడమేనండి ఇది ఇది మాత్రం. ఇంకా మనం చాలా మిస్ అయిపోతాం అనమాట చూసి చూసి. ఇది ఓపెన్ చూసారు కదా, ఓపెన్ కలర్స్ ఇందులో వైట్ అండ్ అది ఏమంటారు నేరేడు పండు కలర్. ఇట్లా ఇది మొత్తం ఒక సెట్ అనమాట. ఇది ఒకటి కబోర్డ్, పైన గ్లాస్ కింద వుడ్, బ్లాక్ కలర్ ఇది. ఇది వచ్చి కబోర్డు, చాలా బాగుంది. చూసారు కదా రేటు థర్టీ సెవెన్. ఇవి చాలా బాగుంటాయండి వైట్ ర్యాక్స్. మీరు బుక్స్ కానీ లేదు ఇంట్లో చిన్న చిన్న ఏమైనా పెట్టుకోవాలన్నా, రోజు డైలీ యూజ్ బట్టలు పెట్టుకోవాలన్నా ఇది మాత్రం చాలా చాలా బాగుంటాయి. సిక్స్ ర్యాక్స్ ఉంటాయి. రేటు కూడా చాలా నార్మల్గా ఉందన్నమాట, మరీ ఎక్కువ లేదు, మనం తీసుకోగలిగినంతే ఉంది.
ఇంక ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా కబోర్డ్స్ లాగా అనమాట.
ఇందాక వైట్ చూసాం కదా, అందులో ఇది చిన్నదన్నమాట.
మనం బుక్స్ కానీ బట్టలు కానీ లేదు ఏదైనా పెట్టుకోవచ్చు. చూడటానికి సింపుల్గా ఉంటాయి, అందులో మనకి మంచిగా యూజ్ అవుతాయి. ప్రతిదీ వచ్చి సిక్స్ ర్యాక్స్ ఉందన్నమాట. గ్లాస్ డోర్వి ఉన్నాయి, దాంతోపాటు ఇలా ఓపెన్ డోర్వి కూడా ఉన్నాయి. ఓపెన్ డోర్ అయితే మనకి ఈజీ అయిపోతుంది. మనం డైలీ ఏమన్నా పెట్టుకోవాలనుకుంటే మాత్రం ఈజీగా ఉంటాయి, బుక్స్ పెట్టుకోవచ్చు. అంతేకాదు ఇది కిచెన్లో కూడా పెట్టుకోవచ్చు, కిచెన్లో కూడా బాగుంటాయి.
ఇది చాలా బాగుందండి.
ఇదైతే అక్కడ చూస్తుంటే చాలా చాలా బాగుంది.
ఇవి వచ్చేసి మనం బాత్రూమ్ దగ్గర కానీ ఎక్కడైనా కూడా పెట్టుకోవచ్చు అనమాట. హ్యాండ్ వాష్ దగ్గర కానీ, లేదు ఇంట్లో ఒక పక్కకి అట్లా పెట్టుకున్నా కూడా చక్కగా అందులో అన్నీ పెట్టేసుకోవచ్చు. ఇది కూడా అంతే సేమ్. ఇవతలది అయితే క్లోజ్ అనమాట, ఇది ఒకటే ఓపెన్ అవుతుంది డోర్.
ఇట్లాంటివి మాత్రం అక్కడక్కడ చాలా పెట్టారు.
ఇంక ఇవన్నీ చిన్న చిన్నవి, ఇవన్నీ మూతలు. ఇది బాక్స్.
ఆ కలర్ చూసారా ఎంత బాగుందో, మొత్తం అక్కడ క్రియేట్ చేశారు.
కలర్స్ కూడా ఇక్కడ వేస్తారు. కలర్ వేసి ఇవన్నీ సెట్ చేస్తే మీకు ఈ కలర్కి ఇది బాగుంటుందని, వాల్కి కలర్ వేసుకుంటే బాగుంటుంది అనేసి. ఇది వచ్చేసి షూ అంటండి, షూస్ పెట్టుకోవడానికి. ఇంక ఇవన్నీ కూడా షూస్ పెట్టుకోవడానికి అనమాట. చిన్న చిన్న టీపాయ్, ఓపెన్ షూస్ అనమాట, ఓపెన్ షూ ర్యాక్. మామూలుగా లేదండి ఈరోజు మాత్రం సండే కదా చాలా. చూసారా ఇక్కడ లెమన్ ఎల్లో వేసారు, వేసి వైట్ ఇది పెట్టారు, చాలా బాగుంది ఇది మొత్తం.
ఇదే ఇందాక నేను చెప్తున్నాను కదా,
నేను ఇది మాత్రం షూ పెడతారనుకున్నా, షూ కాదండి, బట్టలే తగిలించుకుంటారు, హ్యాంగర్ లాగా అనమాట. కానీ ఈ మోడల్ చూడడం ఇదే కొత్త కదా.
మొత్తం అన్నీ తిరిగిపోతాయి. ఈ ఏరియా బాగుంటుంది. ఇది మొత్తం ఒక రూమ్ అన్నమాట. రూమ్ని ఇలా క్రియేట్ చేశారు, మీ రూమ్ ఇలా చేసుకోండి అన్నట్టు. ఓపెన్ డైనింగ్ అంతా ఓపెన్. వాల్ కలర్ మాత్రం భలే ఉంది. ఇది బాగుంది కదా. ఎక్కడో ఎక్కడ చూస్తాం అందులో కోడి ఉంటుంది. ఈ ఏరియా మాత్రం చాలా బాగుంటుంది. మీ బాల్కనీని ఇలా క్రియేట్ చేసుకోవచ్చు. ఇది మీ బాల్కనీ ఉంటే మాత్రం ఇలా క్రియేట్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. హాయిగా కూర్చొని అక్కడ టీ కాఫీ తాగొచ్చు. మైండ్ మొత్తం ఫ్రెష్గా ఉంటుంది. బాగుంది ఫ్లవర్. ఇంకా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ అక్కడ సిట్టింగ్ చేయడం, ఫోటో తీసుకోవడం, ఇది మాత్రం తప్పదు. చూసారు కదా ఏరియా ఎంత బాగుందో చక్కగా. మరి ఇప్పటికీ బాయ్ అండి. ఇంకొద్దిగా ఉంది, అది మరో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.